ఈరోజు మార్చి 29వ తారీఖు 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము
పాగాల రఘోత్తమ రెడ్డి మాలతి దంపతుల
వివాహ దినోత్సవ సందర్భంగా అన్నదానం చేయుటకు వారి వంతు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. సంస్థ తరఫున పాగాల రఘోత్తమరెడ్డి గారికి, మాలతి మేడం గారులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy wedding anniversary madam and sir. మీలాంటి దాతలు పెళ్లి రోజులు శుభకార్యాలను పురస్కరించుకొని మీరు మీ కుటుంబీకులు మాత్రమే సంతోషించడం కాకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఒకరోజు ఆహారం అందించటకు సహాయం చేస్తున్న మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి మహత్కార్యాలకు సహాయ సహకారాలు అందించాలని. Thank you అండి, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.